ఎమ్మెల్యే చింతమనేని జన్మదిన సందర్భంగా పారిశుద్ధ కార్మికులకు నూతన వస్త్రాలు, కోడిగుడ్లు పంపిణీ. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ జన్మదిన వేడుకలు దెందులూరు ఆదిత్య ఫ్యాక్టరీలో ఏలూరు జిల్లా TNSF అధ్యక్షులు పెనుబోయిన మహేష్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే చింతమనేని జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు దెందులూరు గ్రామంలో పనిచేసే పారిశుద్ధ కార్మికులకు నూతన వస్త్రాలు, పౌష్టికాహారమైన ఆహారమైన కోడిగుడ్లు అందజేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ దెందులూరు నియోజకవర్గాల అభివృద్ధి సంక్షేమానికి అహర్నిశలు కృషి చేస్తున్నారని, ప్రజల అవసరాలు తెలుసుకుని వారి కోసం అనుక్షణం తప్పించి వారికి లబ్ధి కూర్చే నిజమైన నాయకుడు డైనమిక్ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో వీరమాచినేని ప్రభాకర్, పెనుబోయిన మహేష్ యాదవ్, గారపాటి కొండయ్య చౌదరి, సంపంగి వేణుగోపాల్ తిలక్, సర్పంచ్ తోట ఎస్ఎమ్మ, వేమూరి మురళి, ఇప్పిలి వెంకటేశ్వరరావు, ఎన్ఆర్ఐ విభాగం కొడాలి హరీష్, ఆకుల రామకృష్ణ, నెరుసు మారేశ్వరరావు, బొత్స కిషోర్, మరిదు మాణిక్యం, ఎంపీటీసీ పెనుబోయిన శేషరత్నం, కొలుసు నాని, దొసరి మహేష్, మరీదు శ్రీను, కూరుపాటి కిషోర్, వైస్ ప్రెసిడెంట్ బార్నాల అప్పారావు, కాజా రాంప్రసాద్, నేదురు సతీష్, నక్క చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అటువంటి వ్యక్తి నిండు నూరేళ్లు బతకాలని కోరుకుంటూ, అలాగే ఈ యాజమాన్యం కూడా, ఫ్యాక్టరీ యాజమాన్యం వారు కూడా ముందుకొచ్చారు. మరి ఈ స్కావెంజర్స్ అనేవాళ్ళు వీళ్ళు లేకపోతే మనకి రోజు గడవదు. వీళ్ళు గ్రామాలను పరిశుభ్రంగా ఉంచాలంటే వీళ్ళు పని చేస్తేనే మనం పరిశుభ్రంగా ఉంటాము. అటువంటి వాళ్ళకి ఈ బట్టలు, గుడ్లు, పోషక పదార్థాలు ఇవన్నీ కూడా ఇచ్చి వాళ్ళ ఆరోగ్యం బాగుంటే మన ఆరోగ్యం కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ ఫ్యాక్టరీ యాజమాన్యం వారైన భాను గారు ఇటువంటి కార్యక్రమం చేపట్టడం, వాళ్ళకి చేపట్టినందుకు వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను.
మన ప్రీతమ నాయకులు, మరి పేద ప్రజల ఆశాజ్యోతి, మనందరి శాసనసభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మరి ఈరోజు దెందులూరు గ్రామంలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో మరి వారందరికీ కూడా మరి ఆదిత్య ఫ్యాక్టరీ వారి సౌజన్యంతో ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ నాయకులు సహకారంతో మరి వారందరికీ కూడా మరి పౌష్టికాహారంగా కోడిగుడ్లు, అలాగే నూతన దుస్తులు మరి ఈరోజు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈరోజు మా నాయకుడు మరి గతంలో పేద ప్రజల కోసం అండగా నిలబడితే మరి గత ప్రభుత్వం ఎన్నో మరి కేసులు పెట్టి నిర్బంధాలకు గురి చేసి ఎంతో మరి బాధపడడం జరిగింది. కానీ ఈరోజు మరి గత 2024 సంవత్సరంలో ఎలక్షన్లో మరి అత్యంత భారీ మెజార్టీతో మరి ప్రభాకర్ గారిని అదే ప్రజలు మరి ఎంతో ఇష్టంగా మరి గెలిపించుకోవడం జరిగింది. మరి అలాంటి నాయకుడు మున్ముందు మరి దెందులూరు నియోజకవర్గాన్ని ఎంతో గతంలో అభివృద్ధి చేశారు, మరింత ముందుకి మరి తీసుకెళ్తారని చెప్పి మేమందరం మరి కోరుకుంటున్నాం. అలాగే మరి ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా మరి ఎప్పుడు సహాయంగా మరి డైలీ ఇంటి దగ్గర క్యాంటీన్ కానివ్వండి, మరి కరోనా టైంలో ఆయన చేసిన సేవా కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మా అందరికీ కూడా ఆదర్శం అని చెప్పి తెలియజేస్తూ మరి ఆయనకి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చింతమనేని ప్రభాకర్ గారి జన్మదిన అదే సందర్భంగా ఈరోజు మన ఆదిత్య భాను గారు ఈ కార్యక్రమాన్ని దుస్తులు పంపిణీ పారిశుద్ధ్య కార్మికులకి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మన ప్రియతమ నాయకులు మన చింతమనేని ప్రభాకర్ గారు ఎమ్మెల్యే గారు, మన దెందులూరు శాసనసభ్యులు గారికి మరి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి మన భాను గారు ఫ్యాక్టరీలో మరి పారిశుద్ధ కార్మికులకి మరి ఈరోజు బట్టలు గుడ్లు పంపిణీ చేస్తున్నారు. మరి ఎన్నో కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలని, మరి మన చింతమనేని ప్రభాకర్ గారు ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొవాలని, పేదలందరికీ సహాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.